ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం ముగిసి శాంతి నెలకొంటుందనే ఆశలు చిగురుస్తున్న లోపే మరో కుంపటి మెల్లమెల్లగా రాజుకుంటోంది. నిన్నటిదాకా మంచి మిత్రులుగా ఉన్న పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ నేడు ఒకరిపై ఒకరు తీవ్రంగా దాడులు చేసుకునే స్థాయికి చేరుకుంది పరిస్థితి. ఆరోపణలు, ప్రత్యారోపణలతో దాడులను రోజు రోజుకి తీవ్రతరం చేస్తున్నాయి ఇరు దేశాలు. దీంతో ప్రపంచంలో మరో యుద్ధం జరగనుందా అనే ప్రశ్నకు ప్రస్తుతానికి అవును అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. మరో కలవరపరిచే అంశం ఏంటంటే, తాలిబన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత పర్యటనలో ఉండగా ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబూల్లో పేలుళ్లు సంభవించడం ఆందోళనకర విషయం. ఈ నేపథ్యంలో భారత్ అప్రమత్తత ఎంతవరకు అవసరం? పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య అగ్గి రాజుకోవడానికి కారణాలేంటి? ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితులు ఎక్కడి వరకు దారితీసే అవకాశం ఉంది?
ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. Russia, Ukraine, Israel, Hamas, Bharat, Pakistan మధ్య యుద్ధాలు ఆ కోవలోనివే. ప్రస్తుతం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు చూస్తుంటే మరో యుద్ధం జరగబోతుందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకప్పుడు నాకు నువ్వు, నీకు నేను అన్నట్లు ఉండి ఇప్పుడు నువ్వా నేనా అనే స్థాయికి చేరుకున్నాయి. ఇరు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే స్థాయికి చేరుకుంది పరిస్థితి. ఇరు దేశాల సరిహద్దు భగ్గుమంటుంది. గత 4 ఏళ్లుగా అంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇరు దేశాల మధ్య ఘర్షణలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. కానీ గత వారం ఆఫ్ఘాన్ రాజధాని కాబూల్పై పాకిస్తాన్ సైన్యం దాడులకు పాల్పడడంతో అగ్గికి ఆజ్యం పోసినట్లు అయింది. తాలిబాన్ విదేశాంగ మంత్రి ఆమీర్ ఖాన్ ముత్తాఖీ భారత్లో తొలిసారి పర్యటిస్తున్న సమయంలో ఆఫ్ఘాన్ రాజధాని కాబూల్లో పేలులు సంభవించడం కలకలం సృష్టించింది. Tehreek e Taliban Pakistan TTP chief Noor Wali Mehsud స్థావరం లక్ష్యంగా ఫైటర్ జెట్లు దాడి చేసినట్లు పాకిస్తాన్ రక్షణ వ్యవహారాలను విశ్లేషించే పలు సంస్థలు పేర్కొన్నాయి. ఈ దాడుల్లో టీటీపీ చీఫ్ మరణించి ఉండొచ్చని పలు మీడియా వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. అయితే ఈ దాడులకు ముందు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఆఫ్ఘాన్ ప్రజలను పాక్కు శత్రువులుగా అభివర్ణించడం ఆఫ్ఘాన్ ఆరోపణలకు బలం చేకూర్చింది. ఆఫ్ఘాన్ రాజధాని కాబూల్తో పాటు ఓ మార్కెట్పై పాకిస్తాన్ బాంబు దాడులు చేసిందని ఆఫ్ఘనిస్తాన్ ఆరోపించింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ బలగాల మధ్య భారీ ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్, డాన్ సరిహద్దుల్లో ఇరు వర్గాల మధ్య కాల్పులు జరిగాయి. అక్టోబర్ 11 రాత్రి పాక్ సరిహద్దుల వెంట తాలిబాన్ బలగాలు కాల్పులు జరిపాయి. అనంతరం ఆఫ్ఘాన్ సరిహద్దులు లక్ష్యంగా పాక్ దాడులకు దిగింది. అయితే కాబూల్పై జరిగిన వైమానిక దాడులకు స్పందనగా పాక్ దళాలే లక్ష్యంగా ప్రతీకార దాడులు చేపట్టినట్లు ఆఫ్ఘాన్ పేర్కొంది. పాక్కు చెందిన 25 ఆర్మీ పోస్టులను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. 58 మంది పాక్ సైనికులు మృతి చెందారని, మరో 30 మంది గాయపడ్డారని ఆఫ్ఘాన్ ప్రతినిధులు వివరించారు. డ్యూరాండ్ లైన్ వెంట జరిగిన ఈ దాడుల్లో పాకిస్తాన్ అవుట్ పోస్టులు ధ్వంసమయ్యాయని తాలిబాన్ ప్రభుత్వ అధికార ప్రతినిధి తెలిపారు. ఆఫ్ఘాన్ దాడులతో ఉలిక్కిపడ్డ పాకిస్తాన్ ఎదురుదాడికి దిగింది. సరిహద్దుల్లో ఆఫ్ఘాన్కు చెందిన 19 సెక్యూరిటీ పోస్టులను స్వాధీనం చేసుకుంది. ఆఫ్ఘాన్ దాడిలో 23 మంది తమ సైనికులు మరణించారని, 29 మంది గాయపడ్డారని పాక్ తెలిపింది. తాము చేసిన ప్రతీకార దాడుల్లో 200 మంది తాలిబాన్లు, దాని అనుబంధ ఉగ్రవాదులు మృతి చెందారని ప్రకటించింది. 21 ఆఫ్ఘాన్ స్థావరాలను స్వాధీనం చేసుకున్నామని వివరించింది. దాడులకు శతఘ్నులను, యుద్ధ ట్యాంకులు, భారీ ఆయుధాలను, డ్రోన్లను వినియోగించామని పాక్ సైన్యం తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. దీనివల్ల ఆఫ్ఘాన్కు భారీ నష్టం జరిగినట్లు వివరించినట్లు తెలిపింది. ఈ నేపథ్యంలో పాక్, ఆఫ్ఘాన్ దేశాలు సంయమనం పాటించాలని సౌదీ అరేబియా, ఖతార్, ఇరాన్లు సూచించారు. అందులో భాగంగానే 48 గంటల పాటు బుధవారం సాయంత్రం 6 గంటల నుంచి కాల్పుల విరమణను ప్రకటించాయి. అయితే తాలిబన్ల వినతి మేరకు ఈ తాత్కాలిక కాల్పుల విరమణను ప్రకటించినట్లు పాక్ చెప్పగా, పాక్ విన్నపం మేరకే తాము అందుకు అంగీకరించామని తాలిబన్లు వెల్లడించడం గమనార్హం.
లాస్ట్ 6 మంత్స్లో ఎప్పుడైతే జనరల్ అసీం మునీర్కి వాళ్ళ ప్రైమ్ మినిస్టర్కి అమెరికన్ ప్రెసిడెంట్ చాలా సపోర్ట్ ఇవ్వడం జరిగిందో సడన్గా వాళ్ళు ప్లేట్ మార్చడం జరిగింది. ఎందుకంటే పాకిస్తాన్ చాలా అధ్వాన్నమైన పరిస్థితిలో ఉంది. ఎకనామిక్స్ కానివ్వండి, పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, జుడిషియరీ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఏది చూసినా కానీ వాళ్ళు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళకి ఒకటే గుర్తొస్తుంది, 1979లో రష్యాకి ఎదురుగా పాకిస్తాన్ హెల్ప్ తీసుకుని విపరీతంగా అమెరికా పంప్ చేసినట్లు డబ్బులు, ఎమ్యునిషన్, వెపన్స్ మళ్ళా తిరిగి వస్తాయా అని ఆలోచిస్తున్నారు.
కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య సంబంధాలు బలహీనపడుతున్నాయి. కారణం ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న టీటీపీ సంస్థ అని విశ్లేషకులు చెబుతున్నారు. దీన్ని పాకిస్తానీ తాలిబాన్ అంటారు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ సహా పాక్లోని వివిధ ప్రాంతాల్లో గత 4 ఏళ్లుగా అనేక దాడులు నిర్వహించింది. ముఖ్యంగా పాక్ సైనికులను, పోలీసులను లక్ష్యంగా చేసుకుని ఈ సంస్థ చేసిన దాడులు ఇస్లామాబాద్కు తలనొప్పిగా మారాయి. ఓరక్జాయ్ జిల్లాలో చేసిన దాడుల్లో లెఫ్టినెంట్ కర్నల్, మేజర్ సహా 11 మంది సైనికులు మరణించారు. 2014 డిసెంబర్లోనూ ఆర్మీ పబ్లిక్ స్కూల్పై టీటీపీ చేసిన దాడిలో 132 మంది విద్యార్థులు మరణించడం అలాంటిదే. ఇక తాలిబన్లు అధికారం చేపట్టిన నాటి నుంచే టీటీపీ దాడులు పెరిగాయి. దీంతో కాబుల్లో టీటీపీ చీఫ్ నూర్ వాలి మెహసూద్ లక్ష్యంగా పాకిస్తాన్ దాడులు చేసింది.
ఇక పాక్, ఆఫ్ఘాన్ మధ్య సరిహద్దు వివాదమూ నడుస్తోంది. 1893లో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ఇరు దేశాల మధ్య డ్యూరాండ్ సరిహద్దు రేఖను నిర్ణయించారు. దీనిని తాలిబన్లు సహా గత ప్రభుత్వాలు గుర్తించడం లేదు. కారణం, ఈ సరిహద్దు రేఖ పష్తూన్ తెగ రెండుగా విడిపోతోందనేది ఆఫ్ఘాన్ వాదన. కానీ పాక్ డ్యూరాండ్ రేఖను గుర్తించడమే కాకుండా తాలిబన్లు అధికారం చేజిక్కించుకున్న తర్వాత దాని వెంట ఫెన్సింగ్ నిర్మాణాన్ని ప్రారంభించింది. దీన్ని తాలిబన్లు తీవ్రంగా వ్యతిరేకించినా ఇస్లామాబాద్ పట్టించుకోలేదు. పైగా సరిహద్దు పొడవునా చెక్పోస్టులు నిర్మించింది. దీంతో గత 2-3 ఏళ్లుగా డ్యూరాండ్ రేఖ ఉద్రిక్తంగా మారింది. దీంతో పాటు ఆశ్రయం పేరుతో దాదాపు 17 లక్షల మంది ఆఫ్ఘాన్ శరణార్థులకు ఉగ్రవాదులుగా మలిచింది. 1980-90లలో ఆఫ్ఘాన్లో ఉన్న రష్యా సేనలపై దాడి చేసేందుకు వీరిని ఉపయోగించుకుంది. అల్ ఖైదా లాంటి సంస్థలకు ఉగ్రవాదులను ఇక్కడి నుంచే సరఫరా చేసింది. ఆ తర్వాత వీరి అవసరం లేదని భావించి 2023లో అక్రమంగా ఉంటున్న ఆఫ్ఘనిస్తాన్ వలసదారులు వెళ్లిపోవాలనే చట్టాన్ని రూపొందించింది పాక్. ఇది కూడా తాలిబన్లు, పాక్ ప్రభుత్వం మధ్య విభేదాలు రాజేయడానికి దారితీసింది.
ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లో రష్యా చొరబడిందో, కమ్యూనిస్ట్ రూల్ తీసుకురావాలని చూసిందో, అప్పటి నుంచి అమెరికా దానికి కౌంటర్గా ఇరాన్ సపోర్ట్ లేకపోవడం వల్ల పాకిస్తాన్ని ప్రీవియస్గా ఏదైతే సీటో సెంటోలో మెంబర్గా ఉందో వాళ్ళని వాడుకుంటూ రష్యన్స్ని కౌంటర్ చేయాలని చూసింది. దీనిలో భాగంగానే పాకిస్తాన్లో మద్రసాస్ ప్రారంభమైంది. ఆ మద్రసాస్లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి తీసుకొచ్చిన దాదాపు 40 లక్షల మందిలో యువకులందరినీ రిక్రూట్ చేసి, అలాగే వాళ్ళకి పాకిస్తానీ యువకుల్ని చేర్చి వాళ్ళకి చిన్నప్పటి నుంచి మతపరమైన ట్రైనింగ్ ఇచ్చి, టెర్రరిస్ట్ ట్రైనింగ్ ఇచ్చి రష్యన్స్ని ఎదుర్కోవడం జరిగింది. అయితే పాక్ కుళ్ళుబుద్ధి ఎప్పుడు పోకుండా అందులో 50-40% కనీసం దొంగతనం చేస్తూ ఆ రిసోర్సెస్ అన్నింటినీ, టెర్రరిస్టులు కానివ్వండి, వెపన్స్ కానివ్వండి, మనీ కానివ్వండి, అన్నీ డైవర్ట్ చేస్తా కాశ్మీర్కి 1989 కల్లా మళ్ళించగలిగారు. పాకిస్తాన్ భయం ఏంటంటే ఈ తెరికే తాలిబాన్కి మనం సపోర్ట్ ఇస్తున్నట్టు వాళ్ళ అనుమానం. అలాగే పాకిస్తాన్లో అన్ఐడెంటిఫైడ్ గన్మెన్ సక్సెస్ఫుల్గా చాలామంది టెర్రరిస్ట్ లీడర్స్ని చంపడం జరిగింది. వాళ్ళకు కూడా సపోర్ట్ మనం ఇస్తున్నట్టు అనుమానం.
అయితే ఆఫ్ఘనిస్తాన్ను తాలిబన్లు రెండోసారి హస్తగతం చేసుకున్నప్పుడు పాకిస్తాన్ ఐఎస్ఐ అధిపతి లెఫ్టినెంట్ జనరల్ ఫయీజ్ హమీద్ కాబుల్లో టీ తాగుతూ కనిపించారు. దీంతో మళ్లీ ఆఫ్ఘాన్పై పాక్ పెత్తనం చేస్తుందని చాలామంది భావించారు. అమెరికా సైతం తమ బలగాలను ఉపసంహరించుకుంది. కానీ ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్ ఆటలకు తాలిబన్లు తావు లేకుండా చేశారు. స్వయం ప్రతిపత్తి కోసం ఇతర దేశాలతో దౌత్య సంబంధాలు మెరుగుపరుచుకునే పనిలో పడ్డారు. ఈ అంశాలతో పాటు భారత్తో తాలిబన్లు సన్నిహితంగా మెలగడం పాకిస్తాన్కు నచ్చలేదు. అందుకే ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాఖీ భారత్ పర్యటనకు వచ్చిన సమయంలోనే కాబుల్పై వైమానిక దాడులు నిర్వహించింది. ఆ ఉద్రిక్తతలే ఇప్పుడు తారాస్థాయికి చేరుకున్నాయి.
డొనాల్డ్ ట్రంప్ వచ్చాక ఆఫ్ఘనిస్తాన్ నుంచి యుఎస్ఏ వెళ్ళిపోయిన తర్వాత తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ కంట్రోల్ తీసుకుంది. వాళ్ళు కంట్రోల్ తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ఒకటి ఏం రియలైజ్ చేశారంటే, మేము టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ గానే ఉండి మా టెర్రరిస్ట్ వింగ్ తోనే మేము రూల్ చేశామంటే ఇంటర్నేషనల్ ఐసోలేషన్ అవుతుంది మాకు. సో మేము ఇంటర్నేషనల్ రిలేషన్స్ మేము సర్దుకోవాలని పొలిటికల్ వింగ్ ని కొంచెం యాక్టివ్ చేశారు. దాంతో ఏమైంది, వాళ్ళు పాకిస్తాన్ తోనే సంబంధాలు కాకుండా మీతో సంబంధాలు సరే మాకు మంచిదే, మీవి మావి ఆలోచన ధోరణులు ఒకటే, ఇస్లామిక్ క్యాలిఫేట్ ఎస్టాబ్లిష్ చేయాలని మన ఆలోచన ధోరణులు ఉన్నాయి, కానీ మేము ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ కూడా పెంచుకుంటామని వాళ్ళు ఏం చేశారు, రష్యా, చైనా, ఇండియా తోటి ఫ్రెండ్షిప్ పెంచడం మొదలెట్టారు. దాంతో పాకిస్తాన్కి సెక్యూరిటీ ఇష్యూస్ వచ్చాయి. రావడంతో పాటు ఏమైందంటే తెరికే తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు ఉసిగొల్పడానికి ట్రై చేస్తే అది బెడిసి కొట్టి ఈ బోర్డర్స్ కమిషన్స్ అవుతున్నాయి. అయితే పాకిస్తాన్కి అది ఆ మాట నచ్చట్లేదు. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ తోటి కదా ఐడియాలజికల్ పార్ట్నర్ ఉండాల్సింది, భారత్ తోటి రష్యా తోటి ఎందుకు వెళ్తుందన్న ఒక మాటలు వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ అంతఃకలాలు వాళ్ళు జోక్యం చేసుకోవడం, అది తాలిబాన్కి నచ్చకపోవడము, తెరికే తాలిబాన్ యూజ్ చేసి వాళ్ళు పాకిస్తాన్లో గొడవలు ఇన్స్పైర్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట.
ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో భారత్ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముంది. ఎందుకంటే కొద్ది కాలంగా భారత్ ఆఫ్ఘాన్ మధ్య దౌత్య సంబంధాలు ఆశించినంత స్థాయిలో లేవు. అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో దోస్తీ కట్టాల్సిన పరిస్థితి భారత్కు ఏర్పడింది. అందులోనూ తాలిబన్ల నిర్ణయాలు కాబూల్ నుంచి కాకుండా ఢిల్లీ కేంద్రంగా జరుగుతున్నాయని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఆరోపించారు. భారత్ తరపున ఆఫ్ఘాన్ పరోక్ష యుద్ధం చేస్తుందంటూ నిందలు మోపే ప్రయత్నం చేశారు. అంతేగాక ఈ మధ్య అమెరికాతో భారత్కు చెడిన మాట ఎంత వాస్తవమో పాక్ ట్రంప్కు దగ్గరవడం అంతే నిజం. ఈ సందర్భాన్ని తనకు అనుకూలంగా చేసుకుని పాకిస్తాన్ మరోసారి దుశ్చర్యకు పాల్పడే అవకాశం లేకపోలేదు. అందుకనే భారత్ ఎప్పటికప్పుడు అన్ని పరిస్థితులను పర్యవేక్షిస్తూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముందని నిపుణులు సూచిస్తున్నారు.